అందరికీ నమస్కారం. నా పేరు విశ్వనాథ్ ఆచార్య, మైదుకూరు కాన్స్టిట్యున్సీ, కడప జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఇందాక సోషల్ మీడియాలో అప్డేట్స్ చూస్తూ ఒక వీడియో నేను చూడడం జరిగింది. ఒక ప్రబుద్ధుడు సినీ ఇండస్ట్రీలో నేను గొప్ప నటుడిని, నేను జాతీయ నటుడిని అని చెప్పి విర్రవీగే ఒక కుసంస్కారి మాట్లాడేటువంటి కొన్ని వ్యాఖ్యలు చూస్తే ఈ వీడియో ద్వారా ఖండించాలి, గట్టిగా వ్యతిరేకించాలి అనేటువంటి భావంతో భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా నా భారతదేశ ప్రజలందరికీ తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఆ వ్యక్తి మిస్టర్ ప్రకాష్ రాజ్ గారు, నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు ఒక కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెళ్ళినప్పుడు ఆ కార్యక్రమం గురించి మాట్లాడాలి. నోటికి ఏది వస్తే అది మాట్లాడుతూ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ యొక్క గొప్పతనాన్ని కించపరుస్తూ, అదేవిధంగా నోటికి ఏది వస్తే అది మాట్లాడుతూ బ్రహ్మరాక్షసులు, నిజమే, నీలాంటి వాళ్ళను మింగడానికి వచ్చినటువంటి బ్రహ్మరాక్షసులే భారతీయ జనతా పార్టీ ఒక విజయ దుందుంబిలో రాబోయే రోజుల్లో మీరందరూ కొట్టుకొని పోతారని చెప్పేసి కూడా నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నా. రాజకీయమైనటువంటి ఒక సంస్థ వారోత్సవాల్లో నువ్వు పాల్గొని నీ వ్యక్తిగతమైన ఏదన్నా ఉంటే నువ్వు పక్కన మాట్లాడాలి. అట్లాంటి ఒక సంస్థ అక్కడ నిన్ననే మాట్లాడతా, నిన్ను ఒక అతిథిగా నిన్ను అక్కడ పిలిస్తే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ యొక్క గొప్పతనాన్ని కించపరుస్తూ, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ యొక్క గుర్తు కమలం గురించి విమర్శలు చేస్తూ ఏం మాట్లాడుతున్నారు మీరు? ఒళ్ళు దగ్గర పెట్టుకోనండి. 4 సినిమాలు చేసి ఒక మంచి గొప్ప నటుడిగా ఒక మంచి స్థాయికి మీరు వెళ్ళారనేటువంటి గౌరవంతో పర్సనల్గా ఏ మాటలు అనలేక ఒక గౌరవప్రదమైనటువంటి మాటలతోనే మేము ఇంకా మాట్లాడుతూనే ఉన్నాం. విమర్శ చేసేటప్పుడు కొన్ని విధానాలను చూసి మాట్లాడాలి. భారతీయ జనతా పార్టీ ఏ విధంగా ప్రజల యొక్క మన్ననలను తీసుకొని వాళ్ళ యొక్క మన్ననలను పొంది భారతదేశంలో అతి పెద్ద గొప్ప ప్రపంచంలో ఉన్నటువంటి ఎక్కువ మంది ఎక్కువ సంఖ్యలో ప్రజలు ఆదరించినటువంటి భారతీయ జనతా పార్టీ గురించి చిల్లర వ్యాఖ్యలు చేయడం అనేది మేము ఖండిస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ గురించి చేసినటువంటి చిల్లర మాటలను నేను ఖండిస్తున్నాను. అదేవిధంగా ఏం మాట్లాడుతావు ఇందాక, డ్రాయర్ నుంచి ప్యాంటుకు వచ్చిన వాళ్ళను అనా? నువ్వు చిన్నప్పుడు వేసుకునేది ఏంది? డ్రాయర్ కదా. ఇప్పుడు ఏంది ప్యాంట్ వేస్తున్నావు? ఎయ్యి, ఇప్పుడు కూడా డ్రాయర్ అయ్యి, డ్రాయర్ లేకుండా తిరుగు. ఒకరి యొక్క గొప్పతనం ఏంటి అనేది ప్రజలకు తెలుసు. నువ్వు నోటికి ఏదొస్తే అది మాట్లాడితే పిచ్చి కుక్క అని అంటారు నిన్ను. అర్థమైందా? కొద్దిగా 10 మందిలో ఉన్నప్పుడు ఇది అదుపులో పెట్టుకొని మాట్లాడు. చెప్తాం, రాబోయే రోజుల్లో భారతదేశ పరిధిలో ఉంటూ తిండి తింటూ అమ్మపాలు దాగి రొమ్మును గుద్దే ఇట్లాంటి నాయలందరికీ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా బుద్ధి చెప్తాం. ఇంకా భారతీయ జనతా పార్టీ విజయ ప్రపంచంలో వీళ్ళందరూ కొట్టుకొని పోతారని కూడా తెలియజేస్తున్నాను. భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ ఇలాంటి చిల్లరగాళ్ళ యొక్క మాటలు ఖండించాలి, వీటన్నిటి మీద మాట్లాడగలగాలి. వీరందరినీ ఎదుర్కొని భారతీయ జనతా పార్టీని ఇంకా మరింత ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి యువత తరాన్ని కూడా నేను కోరుకుంటున్నాను. జై భారత్, జై హింద్, జై శ్రీరామ్. నమో వీరబ్రహ్మణే, నమో విశ్వకర్మణే.